మే నెల 18వ తారీఖు వరకే కాల్పుల విరమణ కొనసాగుతుంది. తర్వాత ఏంటి అనేది ఇప్పుడు చాలామంది చర్చించుకుంటున్నారు. అసలు కాల్పుల విరమణ మన డీజీఎంఓ, పాక్ డీజీఎంఓ కాలపరిమితి ఏమైనా విధించాయా, లేకపోతే పలానా తేదీ ఏమైనా నిర్ణయించాయంటే అదేమీ లేదని ఇప్పుడు రక్షణ శాఖ వర్గాలు అయితే ఖండించాయి. అసలు 10వ తారీఖున కాల్పుల విరమణ మాత్రమే మన డీజీఎంఓ, పాక్ డీజీఎంఓ మాట్లాడుకున్నారు తప్ప దీనికి కాలపరిమితి అంటూ లేదు, పలానా తేదీ అంటూ లేదు. ప్రస్తుతానికైతే కాల్పుల విరమణ కొనసాగుతోంది. ఈ రోజు మన డీజీఎంఓ కానీ పాక్ డీజీఎంఓ కానీ ఎలాంటి చర్చలు జరపబోవు, అలాంటిదేమీ నమ్మొద్దు అంటూ ఈ వార్తల్లో అయితే ఖండించడం జరిగింది. 10వ తారీఖున ఏదైతే ఈ రెండు వర్గాల డీజీఎంలు మాట్లాడుకున్నాయో అది మాత్రమే కొనసాగుతుంది. దీని గురించి ఎవరు ఎటువంటి వార్తలు నమ్మకండి, ఏదైనా ఉంటే మేమే అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెబుతామంటూ రక్షణ వర్గాలు అయితే ఈరోజు చెప్పడం జరిగింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత మన వాళ్ళు చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఆ తర్వాత అనేక దాడులు, అనేక నష్టాలు చవి చూసినటువంటి పాకిస్తాన్ చివరికి తోక ముడిచి మనతోటైతే కాల్పుల విరమణ చేయించడానికి కాలు పట్టుకుంది. కాల్పుల విరమణ 10వ తారీఖు సాయంత్రానికి అయితే జరిగాయి. అన్ని విషయాల్లో మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత కాల్పుల విరమణ అయితే జరిపాం, మనమే ఒప్పుకున్నాం కాల్పుల విరమణకి. ఒకసారి శత్రువు వచ్చి క్షమించని తర్వాత ఎవరైనా సరే అది తప్పదు, ఇంకా చేయాల్సిందే. అయితే దీని క్రెడిట్ అమెరికా కొట్టడానికి ప్రయత్నం చేసింది, కాకపోతే ఒక్కొక్క దగ్గర బొక్క బోర్ల పడింది. మొత్తానికైతే ఇప్పుడైతే ఈ 18వ తారీఖు మాత్రమే తుది గడువు. 18వ తారీఖు తర్వాత ఏం జరుగుతుంది అనే దానికి మాత్రం ఇప్పుడు రక్షణ శాఖ వర్గాలు అయితే క్లారిటీ ఇచ్చేసాయి.